సంగారెడ్డి జిల్లా చిట్కుల్లో మాజీ మంత్రి harishrao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో brs అభ్యర్థులను గెలిపించాలని harishrao కోరారు. రెండున్నరేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏ పనులు కాలేదని harishrao విమర్శించారు. కేసీఆర్ అన్నం పెడితే రేవంత్ సున్నం పెడుతున్నారని harishrao ఆరోపించారు.
మా కార్పొరేటర్ మెట్టు కుమార్ గారు, తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారు, అదేవిధంగా గౌరవనీయులు రామచందర్ గారు, పురుషోత్తం గారు, నాయకోటి కృష్ణ గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఇంకా మా అభ్యర్థి సోదరిమణి సుమతి రామచందర్ గారు, అదేవిధంగా బచ్చుగూడెం అక్కా చెల్లెలకు అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నిక 11వ తారీఖు నాడు ఓట్లున్నాయి. మరి మనం ఎవరికి ఓటేయాలనో ఆలోచించాలి. అన్నం పెట్టిన వాళ్ళకి వేద్దామా, సున్నం పెట్టిన వాళ్ళకి వేద్దామా? ఇప్పుడైతే రెండున్నర ఏండ్లైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, అర్థమైంది పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. అన్నం పెట్టిన వాళ్ళు ఎవరో, ఓట్లు వేయించుకొని గడ్డకు పడ్డాక సున్నం పెట్టిన వాళ్ళు ఎవరో అర్థమైందా లేదా? కేసీఆర్ ఉంటే 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు ఆస్పత్రికి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కరోనా వస్తే నెలకు 10 కిలోల బియ్యం ఇచ్చిండు. ఈ బచ్చుగూడలో మంచినీళ్ళకు తిప్పలుంటే పెద్ద వాటర్ ట్యాంక్ కట్టి ఇంటింటికి నల్లబెట్టి ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్టు చేసి మీ నీళ్ళ కష్టాలు తీర్చిండు. తీర్చిండా లేదా? అంతేకాదు, ఇవాళ ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చిండ్రు, గొల్లోళ్లకు గొర్రెలు ఇచ్చిండు, మా ఎస్సీలకు దళిత బంధు ఇచ్చిండు. ఇచ్చిండ్రా లేదా? అదేవిధంగా ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేయించినాం. అదేవిధంగా ఈ ఊర్లో ముఖ్యమైన ప్రదేశాల్లో హైమాస్క్ లైట్లు, పెద్ద పెద్ద లైట్లు పెట్టించడం జరిగింది. మా కార్పొరేటర్ మెట్టు కుమార్ గారు, తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారు, అదేవిధంగా గౌరవనీయులు రామచందర్ గారు, పురుషోత్తం గారు, నాయకోటి కృష్ణ గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఇంకా మా అభ్యర్థి సోదరిమణి సుమతి రామచందర్ గారు, అదేవిధంగా బచ్చుగూడెం అక్కా చెల్లెలకు అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నిక 11వ తారీఖు నాడు ఓట్లున్నాయి. మరి మనం ఎవరికి ఓటేయాలనో ఆలోచించాలి. అన్నం పెట్టిన వాళ్ళకి వేద్దామా, సున్నం పెట్టిన వాళ్ళకి వేద్దామా? ఇప్పుడైతే రెండున్నర ఏండ్లైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, అర్థమైంది పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. అన్నం పెట్టిన వాళ్ళు ఎవరో, ఓట్లు వేయించుకొని గడ్డకు పడ్డాక సున్నం పెట్టిన వాళ్ళు ఎవరో అర్థమైందా లేదా? కేసీఆర్ ఉంటే 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు ఆస్పత్రికి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, కరోనా వస్తే నెలకు 10 కిలోల బియ్యం ఇచ్చిండు. ఈ బచ్చుగూడలో మంచినీళ్ళకు తిప్పలుంటే పెద్ద వాటర్ ట్యాంక్ కట్టి ఇంటింటికి నల్లబెట్టి ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్టు చేసి మీ నీళ్ళ కష్టాలు తీర్చిండు. తీర్చిండా లేదా? అంతేకాదు, ఇవాళ ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చిండ్రు, గొల్లోళ్లకు గొర్రెలు ఇచ్చిండు, మా ఎస్సీలకు దళిత బంధు ఇచ్చిండు. ఇచ్చిండ్రా లేదా? అదేవిధంగా ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేయించినాం. అదేవిధంగా ఈ ఊర్లో ముఖ్యమైన ప్రదేశ